అందరికీ నమస్కారం. Welcome to Andhra Chronicles. భార్య అంటే మనల్ని నమ్మి వచ్చిన భార్యని ఎలా చూసుకోవాలి, తన చిన్నప్పటి నుంచి పెరిగినటువంటి వాతావరణాన్ని, ఫ్యామిలీ మెంబర్స్ని వదిలేసి మనల్ని నమ్ముకుని వచ్చినప్పుడు ఎంత భద్రంగా చూసుకోవాలి. అలాంటిది ఓ క్రూరుడు తనకు సరిపడా కట్నం ఇవ్వలేదని తనను వేధించి సుమారు రెండు సంవత్సరాలు కేవలం ఒక పూట భోజనమే పెడుతూ తనని హింసించి ఎముకల గూడులా చేసి తనని పూర్తిగా నిర్వీర్యం చేసి ఈ నెల ఇరవై మూడో తారీఖు మెట్ల మీద నుంచి పడిపోయింది, మీ అమ్మాయిని రాజమండ్రిలో ఓ ప్రముఖ ఆసుపత్రిలో చేర్చాను, వచ్చి మీ అమ్మాయిని చూసుకోండి అని చెప్పడంతో తల్లిదండ్రులు తనని చూసి ఒక్కసారిగా కంగు తిన్నారు. సుమారు రెండు సంవత్సరాల నుంచి తల్లిదండ్రులకు తనకు కాంటాక్ట్ను కట్ చేసి కనీసం మాటలు లేకుండా చూపులు లేకుండా చేశాడు ఓ దుర్మార్గుడు. తను ఈరోజు అంటే ఆగస్టు ఇరవై ఐదో తారీఖున రాజమండ్రి ఆసుపత్రిలో ప్రాణం విడిచింది. అయితే అసలు ఎవరతను, ఆ అమ్మాయి ఎవరు, అతను అలా హృదయ విదారకంగా ఒక మూర్ఖుడిలా ఒక క్రిమినల్ మైండ్ సెట్తో బిహేవ్ చేయడానికి గల కారణాలు ఏంటి అంటే, పది సంవత్సరాల క్రితం ఖమ్మంకు చెందిన నరేష్ లక్ష్మీ ప్రసన్నాలకు వివాహం జరిగింది పెద్దల నిశ్చయంతో. మరి పెద్దలు నిశ్చయించినటువంటి ముహూర్తానికి తనకి పది లక్షల రూపాయల కట్నం, పది లక్షల రూపాయల విలువైనటువంటి బంగారం, అలాగే రెండు ఎకరాల మామిడి తోటను భరణంగా ఇచ్చి మరి లక్ష్మీ ప్రసన్నను నరేష్తో అత్తారింటికి పంపించారు. మరి అంతా బాగానే ఉంది, సజావుగా జరుగుతుంది. వీరిద్దరికీ ఓ కుమార్తె కూడా ఉంది. అయితే కొన్నాళ్లకు ఈ దుర్మార్గుడికి ఏ పురుగు పుట్టిందో ఏమో తెలియదు కానీ తనను వరకట్నం కావాలి, నాకు తగినంత వరకట్నం ఇవ్వలేదు మీ అమ్మా నాన్న అని తనని వేధించసాగాడు. అనుకున్న దాని ప్రకారమే తల్లిదండ్రులకు చెప్పి వరకట్నం మరలా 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 తెస్తూనే ఉంది. అయితే మరి ఆడపిల్ల తల్లిదండ్రులు ఏ విధంగా ఎంచుకుంటారో ఏమో తెలియదు కానీ ఈ పనికిమాలిన వెధవకే ఉద్యోగం సద్యోగం లేదు. ఉద్యోగం సద్యోగం లేనటువంటి వెధవ కేవలం అత్తగారు పంపించేటువంటి వరకట్నాల మీదే ఆధారపడి జీవనం కొనసాగిస్తూ ఉండేవాడు. వాళ్ళు వరకట్నం పంపించడం, ఉన్నంతకాలం తినడం, తర్వాత అయిపోయిన వెంటనే మళ్ళీ ఈవిడిని సతాయించి మరలా ఇంకా వరకట్నం కావాలని ఇబ్బంది పెట్టడం, ఇదే సజావుగా సాగుతూ ఉన్నటువంటి సమయంలో ఒక ఆరు సంవత్సరాలు ఆ అత్తగారింట్లోనే ఉన్నాడు. తర్వాత అక్కడ అతని ఆటలు కొనసాగట్లేదని ఓ మూడు సంవత్సరాల క్రితం తనని తీసుకుని తన అక్కా బావ ఇంటికి వచ్చేశాడు. తన అక్కా బావ ఇంట్లోనే తన భార్య పిల్లలతో కలిసి ఉంటూ మరలా ఆవిడ మీద మానసికంగా శారీరకంగా దాడి చేస్తూ తన పైశాచిక ఆనందాన్ని పొందుతూ ఉండేవాడు. కనీసం తన త లక్ష్మీ ప్రసన్న తల్లిదండ్రులతో ఫోన్ కాంటాక్ట్లో కూడా లేకుండా ఉండాలని ఫోన్ లాగేసుకున్నాడు. ఒక చీకటి గదిలో బంధించి తనని ఇబ్బంది పెట్టి టార్చర్ చేసి సూదులతో పొడిచి చాలా నరకం చూపించాడు అని ఆ లక్ష్మీ ప్రసన్న ఒంటి మీద ఉన్నటువంటి గాయాలు క్లియర్గా తెలుస్తున్నాయి. దానిలో భాగంగానే సుమారు రెండు సంవత్సరాలు ఒకే గదిలో పడేసి ఒక్కపూట భోజనంతోనే తనని చిత్రవద చేసి నరకం చూపించాడు అని తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. ఈ నరేష్ మీద తగిన చర్యలు తీసుకుని తనకు కఠిన శిక్ష పడేలా ప్రభుత్వాలు చేయాలి అని డిమాండ్ చేస్తున్నారు. అయితే లక్ష్మీ ప్రసన్న ఏకైక కూతురు కాదు, తనకి ఇద్దరు అన్నలు ఉన్నారు. ఆ ఇద్దరు అన్నలు కూడా ఇండియాలో కాదు, అమెరికాలో ఉంటున్నారు. లక్ష్మీ ప్రసన్నకి అంగరంగ వైభవంగా పెళ్ళిళ్ళు చే పెళ్లి చేసి పంపించేసిన తర్వాత అన్నలిద్దరూ కూడా అమెరికాకు వెళ్ళిపోయి సెటిల్ అయ్యారు. మరి అమెరికాలో అన్నలు ఉన్నారంటే ఆ చెల్లికి ఎంత ధైర్యంగా ఉండాలి, ఆ చెల్లి ఎంత దృఢంగా ఉండాలి, తను ఎంత ఆరోగ్యవంతంగా ఉండాలి. కానీ కేవలం ఒక్క పూట భోజనం మాత్రమే తింటూ కనీసం తల్లిదండ్రులను కంటికి చూసుకోవడానికి కూడా నోచుకోకుండా చివరి రోజుల్లో, అంటే చనిపోవడానికి రెండు రోజుల ముందు మాత్రమే వాళ్ళ తల్లిదండ్రులు ఆవిడ పరిస్థితి చూసి బోరున విలపించి తన మీద ఇలాంటి పైశాచికత్వాన్ని ప్రదర్శించినటువంటి భర్త యొక్క పైశాచికత్వాన్ని తల్లిదండ్రులకు వివరించింది లక్ష్మీ ప్రసన్న. అలా వివరించిన తరువాతే ప్రాణాలు విడవాలనుకుందో ఏమో కానీ ఇరవై ఐదు ఆగస్టు ఈరోజు రాజమండ్రి ఆసుపత్రిలో ప్రాణాలు విడిచింది. ఇది ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. మన ఇంట్లో ఆడపిల్లలకి ఏదన్నా జరిగితే కోపాలు వచ్చి కారాలు మిరియాలు నూరుస్తాం. మరి మనల్ని నమ్ముకొని మనమే సర్వస్వం అనుకుని తన కన్న తల్లిదండ్రులను కూడా వదిలేసి మన ఇంటికి వచ్చినటువంటి ఆడపిల్లని ఈ విధంగా చిత్రహింసలు పెట్టి ఇలాంటి నరకం చూపించి చంపేయడం అనేది ఎంతవరకు కరెక్ట్? ఇలాంటి దుర్మార్గుడిని ఏం చేయాలి? ఇలాంటి దుర్మార్గుల్ని ఏ విధంగా శిక్షిస్తే మిగిలిన వాళ్ళు మారతారు, ఎలాంటివి చేయకుండా ఉంటారు? అయితే ఇక్కడ నరేష్ మాత్రమే కాదు, నరేష్తో పాటు నరేష్ యొక్క తల్లిదండ్రులు కూడా లక్ష్మీ ప్రసన్నాన్ని చిత్రవద చేసి చిత్రహింసలు పెట్టేవారు అని స్థానికులు చెబుతున్నారు. దానిలో భాగంగానే నరేష్ యొక్క అక్కా బావ కూడా లక్ష్మీ ప్రసన్నాన్ని చిత్రవద చేశారు అని ఆరోపణలు వస్తున్నాయి. ఇప్పుడు ఏది ఏమైనా కానీ వరకట్నం కావాల్సిన దానికి ఓ నిండు మహిళ తినడానికి తిండి లేక రెండు సంవత్సరాలు క్షీణిస్తూ ఇబ్బంది పడుతూ నరకం చూస్తూ ఈరోజు తుది శ్వాస విడిచింది. అయితే ఇప్పుడు ఈ నరేష్ మీద తగిన కఠిన చర్యలు తీసుకోవాలి అని మహిళా సంఘాలు అలాగే ఆమె కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు. మరి ఇలాంటి దరిద్రపు వెధవ, ముష్కరుడు, పని పాట లేకుండా ఆవారాగా తిరుగుతున్నటువంటి ఈ వెధవైనటువంటి నరేష్ మీ చేతికి దొరికితే మీరేం చేస్తారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎవరు తప్పు చేసినా ఏం జరిగినా ఇప్పుడు తండ్రి జైలుకు వెళ్తాడు, తల్లి స్వర్గస్థురాలైంది, ఆ పాప ఆ చిన్నారి ఒంటరిదైంది. తనకు ఎవరు ఆసరాగా ఉంటారు, ఎవరు తోడుగా ఉంటారు? ఎంత ఎవరు చేరదీసినా కానీ తల్లిదండ్రుల ప్రే ప్రేమ వాత్సల్యం అయితే చూపించలేరు కదా. ఇప్పుడు ఆ పాప పరిస్థితి అయోమయంగా మారింది. ఏం చేయాలో తెలియదు. ప్రేమగా చూసుకోవాల్సిన తల్లి స్వర్గస్థురాలైంది. కన్నింగ్ మైండ్ సెట్ అలాగే సైకో మైండ్ సెట్ కలిగినటువంటి తండ్రి దగ్గర తను క్షేమంగా ఉంటుంది అని ఎవరు అనుకోవట్లేదు. మరి ఏది ఏమైనా కానీ ఒక నిండు ప్రాణాన్ని బలిగొన్నాడు ఈ దుర్మార్గుడు. ఇలాంటి దరిద్రపు వెధవ, దుర్మార్గపు వెధవ, క్రిమినల్ మైండ్ సెట్ కలిగినటువంటి ఇతని మీద, ఈ నరేష్ అనేటువంటి వ్యక్తి మీద ఎలాంటి కఠిన చర్యలు తీసుకోవాలో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. This is Rajesh signing off. Andhra Chronicles. Thank you.